జయశంకర్ Bhupalpalli జిల్లా కేంద్రంలోని బస్సు డిపో వద్ద గల చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి హాజరై పూలమాలలు వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చాకలి ఐలమ్మ ఆశయాలను కొనసాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ చైర్మన్ వెంకటరాణి సిద్ధు, పట్టణ అధ్యక్షులు కటకం జనార్దన్, ఓరుగంటి లక్ష్మి, టీఆర్ఎస్ పార్టీ మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
లో వీరోచితంగా పోరాటం చేసినటువంటి ఆనాడు భూస్వామి వ్యవస్థకు వ్యతిరేకంగా, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి నూట ముప్పై జయంతి సందర్భంగా ఈరోజు ఆమె యొక్క జయంతిని ఎంతో ఘనంగా భూపాలపల్లి పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషం. నేటి తరానికి ఆమె యొక్క స్ఫూర్తిదాయకంగా మరి ఉండాలని, ఎందుకంటే వరంగల్ అంటేనే మహిళలు మరి ముందు వరుసలో ఉంటారు. ఆనాడు రాణి రుద్రమదేవి, సమ్మక్క సారలమ్మ స్ఫూర్తిగా మరి ఆనాడు ఆ ఆనాటి నిరంకుశ పరిపాలనకు ఒక మహిళ తుపాకీ చేతబట్టి ఆనాటి మరి నిరంకుశ పాలనకు పోరాటం చేసినటువంటి యోధురాలను ఈరోజు ఆమె జయంతిని జరుపుకోవడం చాలా సంతోషం. నేటి తరానికి కూడా ఆమె యొక్క స్ఫూర్తిదాయకంగా ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఇలాంటి జన్మదినాలు మరి జయంతి వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆమె నేటి తరానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులకు ప్రత్యేకమైనటువంటి చాకలి ఐలమ్మ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు.